మరుగుపరుచుకొని నేటి దినమున ఈ కుటుంబానికి మాకు కావాల్సిన పరిచర్య సంపూర్ణంగా మీ దాసుని అందించమని ప్రార్థిస్తున్నాం. సహాయం చేయండి. ఈ కూడిక మీకు మహిమకరంగా జరిగించమని యేసు పరిశుద్ధ నామములో అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. సరే, మంచిది పిల్లారా, మన మధ్యలో సహోదరు దాను ఉన్నారు. కొద్ది నిమిషాలు వర్తమానం అందించవలసిందిగా సహోదరుని ప్రేమతో ఆహ్వానిస్తాం.
బాబాయ్ చెప్పు బాబాయ్. బాబాయ్ చెప్తున్నా, చెప్పరాదు. దేవునికి స్తోత్రములు. క్రీస్తునందు ఈ యొక్క ప్రభు దినాన ఈ యొక్క కుటుంబానికి ఆదరణ కూడిక కూడి వచ్చిన బంధువులకును, రక్త సంబంధికులను, సంఘమునకుని మీ అందరికి కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మరి ఒక వ్యక్తి ఈ యొక్క లోకంలో మరణిస్తూ ఉన్నది అంటే ఆ వ్యక్తిని మనం ఎన్నటికీ కూడా చూడలేం ప్రియులారా. కానీ భూమి మీద పుట్టినటువంటి ప్రతి మనిషిని కూడా మరణించక తప్పదు అని దేవుని యొక్క గ్రంథము సెలవిస్తూ ఉన్నది. ఎందుకు అంటే ఆదిమ తల్లిదండ్రులైనటువంటి ఆదాము అవ్వ నుండి కూడా ఈ యొక్క లోకంలో ఇప్పటి తరం వరకు చూస్తూ ఉన్నప్పుడు బైబిల్లో ఏ ఒక్క వ్యక్తి కూడా మరణించక తప్పలేదు ప్రియులారా. కానీ మరణించి తిరిగి లేచినటువంటి ఒకే ఒక్కడు ఉన్నాడు, ఆయనే ప్రభు అయినటువంటి యేసు క్రీస్తు అన్నటువంటి విషయాన్ని మనము ఆలోచించబోతూ ఉన్నాం. మనిషి యొక్క మరణము పునరుత్థానాన్ని గురించి దేవుని యొక్క గ్రంథము ఏమని సెలవిస్తూ ఉన్నదన్నటువంటి విషయాన్ని మనం ఆలోచన చేద్దాం కొన్ని నిమిషాల పాటు. చూడండి, పరిశుద్ధ గ్రంథంలో నుంచి ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము, ద్వితీయోపదేశ కాండము 30వ అధ్యాయము 15వ వచనాన్ని మనము చదువుకుందాం. ద్వితీయోపదేశ కాండము.
చూడుము, నేడు నేను
చూడుము, నేడు నేను జీవమును, మేలును, మరణమును, కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను.
జీవమును, మేలును, మరణమును, కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను.
ఈనాడు ఎందుకు మనం యొక్క కుటుంబంలో ఉషాంజేజ మరణించినది, మరణించిన దానికి కుటుంబము, సంఘము అందరూ కూడా ఆదరణ కూడిక ఏర్పాటు చేసి ఈ విధంగా ఎందుకు జరిపించుకుంటూ ఉన్నాము అంటే, ఒక క్రైస్తవురాలిగా క్రీస్తును నమ్ముకున్నటువంటి దేవుని యొక్క కుమార్తెగా ఈ లోకంలో ఆయన జీవించినటువంటి జీవితాన్ని మనము చూడగలం ప్రియులారా. అందుకనే మోషేకు దేవుడు ఏమని సెలవిస్తూ ఉన్నాడంటే, చూడుము, నేడు నేను జీవమును, మేలును, మరణమును, కీడును నీ ఎదుట ఉంచి ఉన్నాను.
భూలోకంలో పుట్టినటువంటి ప్రతి మనిషిని ఎదుట దేవుడు ఏముంచాడంట? మేలనేది ఉన్నది, కీడనేది ఉన్నది, అలాగనే పాపం అనేది ఉన్నది, అలాగనే నీతి అనేది ఉంటూ ఉన్నది, అలాగనే జీవమును మరణము ఈ రెండు కూడా దేవుడు మనకు అనుగ్రహించినటువంటి వాడిగా మనము చూస్తూ ఉన్నాం. మరణం ఉన్నది, ఆ తర్వాత మరణించిన తర్వాత జీవం అనే మార్గాన్ని కూడా దేవుడు మన కోసం ఉంచి ఉన్నాడు ప్రియులు. అందుకని యేసుక్రీస్తు ఏమంటాడు? నేనే మార్గమును, నేనే సత్యమును, నేనే జీవమునై ఉన్నాను అనే మాటని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. ఇంకా మనం అక్కడ చదువుకుంటే ఏమన్నట్టు చూడండి, నీవు బ్రతికి విస్తరించినట్లుగా నీ దేవుడైన యెహోవాను ప్రేమించి ఆయన మార్గముల యందు నడుచుకొని ఆయన ఆజ్ఞలను, కట్టడలను, విధులను అనుసరించమని నేను నీకు ఆజ్ఞాపించుచున్నాను. దేవుడు ఏమంటూ ఉన్నాడు? మోషే అంటూ ఉన్నాడు, ఓ ఇశ్రాయేలు యొక్క ప్రజలారా, మీ ముందు జీవం అనేది ఉన్నది, మరణం అనేది ఉన్నది. ఏ మార్గము కావాలో మీరే తేల్చుకొనండి. ఈ లోకములో మనము బ్రతుకుతూ ఉన్నాం. బ్రతికిన తర్వాత మరొక లోకం ఉన్నది, అదే పరలోక రాజ్యము అన్నటువంటి విషయాన్ని గురించి ఆనాడే మోషే ద్వారా దేవుడు తన యొక్క సంకల్పాన్ని మానవులకి తెలియచేసినటువంటి విధానాన్ని మనము చూడగలుగుతూ ఉన్నాం ప్రియులారా. అందుకనే ఈనాడు అందరూ మరణిస్తూ ఉన్నాం. కానీ ఎట్టి మరణం మనము పొందుతూ ఉన్నామో అది జ్ఞాపకం చేసుకోవాలా. పాపములో ఉండి దేవుణ్ణి నమ్ముకొనక దేవునికి అధేయత కలిగి ఈ లోకంలో మరణించినట్టయితే ఆ మరణానికి నరకం అనేది ఉంటూ ఉన్నది ప్రియులారా. ఒకవేళ దేవుని యందు భయము, భక్తి, విశ్వాసం కలిగి బాప్తిసము పొంది మారు మనసు కలిగి ఆయన యొక్క సంఘములో మనము సభ్యురాలిగా సభ్యుడిగా ఉండి మరణించినట్టయితే మనకు పరలోక రాజ్యం అనేది ఉంటూ ఉన్నది. అందుకనే ఈ యొక్క ప్రవక్త అయినటువంటి బిలాం అంటూ ఉన్నాడు. ఒకసారి చూడండి ఏమంటూ ఉన్నాడంటే సంఖ్యాకాండము 23వ అధ్యాయము 10వ వచనములో మనము చదువుకుంటే ఆయన మరణాన్ని గురించి మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ఒక ప్రవక్త తన మరణం ఎలా ఉండాలా, ఈ లోకంలో నేను మరణిస్తే ఎలాంటి మరణము కావాలి అని ఆయన అంటూ ఉన్నాడు. చూడండి ఒకసారి సంఖ్యాకాండం 23వ అధ్యాయం 10వ వచనంలో మనము చదువుకుంటే, యాకోబు రేణువులను ఎవరు లెక్కించెదరు? ఇశ్రాయేలు నాలుగవ పాలును ఎవరు లెక్క పెట్టగలరు? నీతిమంతుల మరణము వంటి మరణము నాకు లభించునుగాక. అయా, ఈ లోకంలో నేను ప్రవక్తగా ఉన్నాను, దేవుని యొక్క ప్రవక్తగా, నీ యొక్క బిడ్డలకు బోధించే బోధకుడిగా, ఉపదేశకుడిగా నేను ఈ లోకంలో ఉంటూ ఉన్నాను. కానీ నేను ఒకవేళ మరణిస్తే నా మరణము ఎలా ఉండాలి అని నేను నిన్ను వేడుకుంటూ ఉన్నాను అంటే, నీతిమంతుల యొక్క మరణము వంటి మరణము నాకు కావాలంటూ ఉన్నాడు. నిజంగా ఈనాడు శాంతేజ నీతిమంతురాలే. ఎందుకు అంటే ఈ లోకంలో క్రీస్తును నమ్ముకుంది, దేవుని యొక్క కుమార్తెగా ఉన్నది. ఆమె చనిపోయేంత వరకు కూడా, ఓపుకున్నంత వరకు కూడా దేవుని యొక్క మందిరానికి వెళ్తూ ఉన్నది. దేవుని యొక్క సన్నిధిలో ఆయన యొక్క ఆరాధనలో పాల్గొన్నటువంటి స్త్రీగా ఏమని మనము చూడగలం ప్రియులారా. అందుకనే ప్రవక్త అంటూ ఉన్నాడు, నీతిమంతుల యొక్క వంటి మరణము నాకు కావాలని ఈ యొక్క ప్రవక్త అయినటువంటి బిలాము మనము చూస్తూ ఉన్నాం. అందుకనే మరణము గురించి దేవుని యొక్క గ్రంథము ఏమని సెలవిస్తూ ఉన్నది? ఈనాడు మరణించినటువంటి వ్యక్తిని మరలా మనము తిరిగి చూడలేనటువంటి స్థితిగా ఉంటూ ఉన్నాం. అందుకనే మరణాన్ని గురించి దేవుడు ఏమన్నాడు అంటే, మార్కు సువార్త 5వ అధ్యాయం 39వ వచనంలో మనము చదువుకుంటే అక్కడ మరి యాయిరు కుమార్తె అక్కడ మరణించినది ప్రియులార. జనులందరూ కూడా ఏడుస్తూ ఉన్నారు, అయ్యో చనిపోయినటువంటి యొక్క బిడ్డ మరలా మనము చూడలేమే. ఆ యొక్క తల్లిదండ్రులు, బంధువులు, రక్త సంబంధికులు, ఆ ఊరి వారు అందరూ కూడా వారు ఏడుస్తూ ఉంటూ ఉన్నారు. అప్పుడు క్రీస్తు అక్కడికి వచ్చి ఆమె నిద్రపోతూ ఉన్నది, మీరెందుకు గోళ్ళు గోళ్ళు చేస్తూ ఉన్నారు అని చెప్పేసి అక్కడ దేవుడు అంటూ ఉన్నాడు. అంటే మరణం అనేది ఎలాంటిది? నిద్ర. నిద్రపోయినటువంటి వ్యక్తి తిరిగి లేస్తాడమ్మా? మనము ఉదయకాలం అంతయు పగలంతయు పని చేసుకుంటూ ఉన్నాం, రాత్రికాల సమయంలో మనం పడుకుంటూ ఉన్నాం. నిద్రపోయినటువంటి వ్యక్తి మరలా మనం ఎప్పుడు లేస్తాం? ఉదయాన్నే లేస్తూ ఉన్నాం. అలాగనే మరణించినటువంటి వ్యక్తి దేవుని యొక్క దృష్టిలో, యేసుక్రీస్తు యొక్క దృష్టిలో ఏమున్నది అంటే నిద్ర అన్నటువంటి విషయాన్ని మనం అక్కడ చూస్తూ ఉన్నాం. అంటే నిద్రపోయినటువంటి వారు తిరిగి లేస్తారు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూడగలుగుతున్నాం. అంతేకాదు, మరణాన్ని గురించి అపోస్తలుడైనటువంటి పౌలు సెలవిస్తూ ఉన్నాడు. ఏమంటూ ఉన్నాడు? ఇది గుడారము అన్నాడు. మరణించినటువంటి వ్యక్తుల గురించి ఏమన్నాడు? ఈ శరీరాన్ని గుడారం అన్నాడు. చూడండి, కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనంలో మనం చదువుకుంటే ఈ యొక్క మరణాన్ని గురించి పౌలు ఏమంటూ ఉన్నాడో చూడండి ఒకసారి. కొరింథీయులకు రాసినటువంటి 2వ పత్రిక 5వ అధ్యాయం మొదటి వచనములో, భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను చేతి పని కాక దేవుని చేత కట్టబడినదియు నిత్యము అయినదియు నైనా నివాసము పరలోకమందు మనకు ఉన్నదని ఎరుగుదము. ఒకవేళ ఈ లోకంలో మనం ఎల్లప్పుడూ ఎప్పటికైనా కానీ మరణిస్తారు కాబట్టి కొంతమంది ముందు, కొద్దిగా వెనక, కానీ మరణించక తప్పదు ప్రియులారా. మరణానికి అనేది పెద్ద వయసు అనేది లేదు, చిన్న వయసు అనేది లేదు, యవన దశ లేదు, లేకపోతే బాల దశ లేదు. దేవుడు ఎప్పుడు పిలిస్తే అప్పుడు మనం వెళ్ళటానికి సిద్ధపాటు కలిగి ఉండాలి ప్రియులారా. అందుకని ఇక్కడ పౌలు అంటూ ఉన్నాడు, కొరింథీయులారా, మరణాన్ని గురించి మన యొక్క శరీరము, ఈ శరీరము నిత్యము కూడా నిలవదు. అందుకని ఆయన అంటూ ఉన్నాడు, ఏమంటూ ఉన్నాడు? భూమి మీద మన గుడారమైన ఈ నివాసము శిథిలమైపోయినను. భూమి మీద ఈ శరీరం ఉన్నది ప్రియులారా. ఈ గుడారం అనే శరీరము ఎప్పుడైనా కూడా శిథిలమైపోతూ ఉన్నది, ఇది పడిపోతాది. ఈ శరీరం అనేది మట్టితో దేవుడు తయారు చేశాడు కనుక తిరిగి మన్నైపోతాది అన్నటువంటి విషయాన్ని ప్రసంగి గ్రంథకర్త మనకు తెలియపరుస్తూ ఉన్నాడు. కనుక ఈ శరీరము శిథిలమైపోయినను చేతి పని కాక ఏమున్నదంట? దేవుని చేత కట్టబడినదియు నిత్యమైనదియునైన నివాసము పరలోకమందు ఉన్నదని ఎరుగుదము. భౌతిక సంబంధమైనటువంటి ఈ శరీరం కొరకు కాదు, భౌతిక సంబంధమైనటువంటి దీని కొరకు కాదు మనం ప్రాకులాడవలసినది. మన యొక్క ఆత్మ నిమిత్తమై, మన యొక్క జీవం, మన యొక్క ప్రాణము చనిపోయిన తర్వాత నేనేమై ఉన్నాను, నేను ఎలాగో బ్రతికినంత కాలం ఈ లోకములో జీవిస్తూ ఉన్నాను అని ఈ లోక విషయమై మనం ఆరాటపడక పరలోక సంబంధమైనటువంటి పరలోక రాజ్యాన్ని మనం స్వతంత్రించుకోవాలి అంటే ఈ లోకము మన యొక్క శరీరములో మన ప్రాణం ఉండగానే ప్రభువును నమ్ముకోవాలా, ఆయన యందు విశ్వాసము కలిగి ఉండాలని ఈ గ్రంథం మనకు సెలవిస్తూ ఉన్నది ప్రియులారా. అందుకనే ఇంకా మానవుని యొక్క జీవితము స్వల్పమైనది. అది ఎలాంటిదంట? దేవుడు నిద్ర అన్నాడు, తర్వాత గుడారము మీ యొక్క శరీరం అన్నాడు, ఆ తర్వాత ఏమంటూ ఉన్నాడు? ఇంకా అది కల వంటిది, కలలాగా ఉంటుందంట. ఇంకా కల వంటిదే కాదు, ఎలాంటిదంట? ఆవిరి వంటిది ప్రియులారా. మంచి సముద్రం మీద మనం చూస్తూ ఉంటాం. ఉదయాన్నే ఆ సముద్రం యొక్క ఆ యొక్క చూస్తూ ఉన్నప్పుడు ఎలా ఉంటుందో తెలుసా? ఆ యొక్క సముద్రం మీద ఉన్నటువంటి ఆవిరి ఆకాశాన్ని అంటుతూ ఉంటూ ఉన్నది ప్రియులారా. మరలా ఒక్కరు ఎండ వచ్చేసరికి ఏమైపోతుంది? ఆవిరంతా కూడా వెళ్ళిపోతూ ఉంటుంది. అలాగనే మానవుని యొక్క జీవితం ఎలాంటిదంట? అంతలోనే కనపడి అంతలోనే మాయమైపోయే ఆవిరి అని దేవుని యొక్క గ్రంథం మనకు సెలవిస్తూ ఉన్నది. చూడండి, ఈ సమయంలో యాకోబు రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చదువుకుందాం. చూడండి ఒకసారి, యాకోబు గారు మనకు తెలియజేస్తూ ఉన్నాడు. 4వ అధ్యాయం 13వ వచనము, నేడైనను రేపైనను ఒకానొక పట్టణమునకు వెళ్ళి అక్కడ ఒక సంవత్సరం ఉండి వ్యాపారము చేసి లాభము సంపాదింతము రండని చెప్పుకొని వారలారా. ఎవరంట? లోకంలో ఉన్నటువంటి మనకి మానవునికి అనేది ఆశ ఉంటూ ఉన్నది ప్రియులారా. ఉదయం లేచిన దగ్గర నుంచి ఏం పని చేయాలా, ఎలా సంపాదించుకోవాలా, నా యొక్క కుమారులు కుమార్తెల్ని ఎలా పోషించుకోవాలా, నేను ఈ లోకంలో ఎలాగ నడవాలా అని చెప్పేసి మానవునికి అనేది దేవుడే ఇచ్చినటువంటి యొక్క ఆశ. అలాగే ఆనాడు ఉన్నటువంటి క్రైస్తవులు కూడా ఇట్టి ఆశనే కలుగుతూ ఉంటూ ఉన్నారు. అప్పుడు యాకోబు అంటూ ఉన్నారు, ఒకానొక దేశము వెళ్ళి ఒక సంవత్సరం ఉండి అక్కడ లాభాన్ని సంపాదించుకుందాము అని చెప్పేసి ఆ సంవత్సరం అంతా కూడా పని చేసుకుందామన్న ఆలోచన ఆనాడు ఉన్నటువంటి ప్రజలకు ఉన్నట్టుగా మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు యాకోబు గారు ఇక్కడ ఏమంటూ ఉన్నాడో చూడండి.
రేపేమి సంభవించునో మీకు తెలియదు. వాళ్ళు ఏమనుకుంటూ ఉన్నారు? ఇదిగో ఈ సంవత్సరం ఇక్కడ నుంచి లేకపోతే వరికోతలకు కానీ, లేకపోతే చెరుకు కానీ, లేకపోతే ఎక్కడికైనా ఏ పనికైనా వెళ్ళి మనము కష్టపడి సంపాదించుకొని లాభం సంపాదించుకొని మన ఇళ్లకు వచ్చిన తర్వాత మరలా దేవుణ్ణి ఆరాధిద్దాములే అన్నటువంటి ఆలోచన కలిగి ఆనాడు ప్రజలు ఆలోచిస్తూ ఉన్నారు ప్రియులారా. కానీ యాకోబు దేవుడు అంటూ ఉన్నాడు, మీ యొక్క ఏమంటూ ఉన్నాడు ఆ కింద వచనములో, రేపేమి సంభవించునో మీకు తెలియదు. తెలుస్తుందా అమ్మా? తెలియదు. ఎందుకంటే మనకు ఈ బ్రతికున్నటువంటి ఈ సమయమే మనది. రాబోయేటువంటి గంట కానీ లేకపోతే రేపు వచ్చే రోజు కానీ ఏం జరుగుతుందో మనము తెలియనటువంటి వారిగా ఉంటూ ఉన్నాం. అందుకనే కింద వచనములో ఆయన అంటున్నాడు చూడండి, మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటి వారే కదా. అంతలోనే కనపడి అంతలోనే మాయమైపోవే ఆవిరి వంటి బ్రతుకు మానవునిది అని చెప్పేసి ఈ గ్రంథం మనకు సెలవిస్తున్నది. నిజంగా కొంతమందిని చూస్తూ ఉన్నప్పుడు ప్రియులారా, ఉదయం లేచిన దగ్గర నుంచి యాక్సిడెంట్ల ద్వారా, లేకపోతే గుండెపోటు మరణం ద్వారా అనేక విషయాలలో మరణకరమైనటువంటి రోగాలు వచ్చి అనేక విధాలుగా మానవాళి ఏం చేస్తూ ఉన్నదంటే నశించిపోతూ ఉన్నది ప్రియులారా. కాబట్టి మన యొక్క శరీరం మన యొక్క ప్రాణములు ఉండగానే ఎప్పుడు మరణిస్తామో తెలియనటువంటి వారిగా మనం ఉన్నాము కనుక మనము చేయవలసినటువంటి పని ఏమిటి? మొట్టమొదటిగా మనం మారు మనసు పొందాలి. దేవా, నేను ఎంతకాలం ఈ లోకంలో బ్రతికినా, ఎంతకాలము నాకు నువ్వు ఈ లోకంలో జీవించడానికి నాకు అవకాశం ఇచ్చినా, నాకున్నటువంటి యొక్క ఆయుష్లోనే నీ యొక్క స్వార్థ పని నేను చేయగలను, లేకపోతే నీ యొక్క మందిరంలో నేను ఒక క్రైస్తవురాలిగా క్రైస్తవుడిగా ఈ లోకంలో నేను నడుచుకోగలను, నాకు ఇచ్చినటువంటి యొక్క సమయము ఈ కాలము నీ కొరకే నేను చేయగలను అని మానవులుగా ఉన్నటువంటి మనము, బ్రతికున్నటువంటి మనము తీర్మానం చేసుకునే వారిగా ఉండాలి ప్రియులారా. ఈనాడు చూడండి, అనేక విధాలుగా త్రాగుబోతనంగా, పేకాట్లుగా, లేకపోతే వ్యభిచారంగా ఈ విధంగా తమ యొక్క జీవితాలను కోల్పోతున్నటువంటి వారిగా మనము చూస్తూ ఉన్నాం. కానీ వారు మరణమైన తర్వాత వారి యొక్క జీవితం ఏమిటి? నరకం అనేది ఉంటూ ఉన్నది. అక్కడ నరకం అనేది నిత్యము కూడా కాలుతున్నటువంటి అగ్ని ప్రియులారా. అక్కడ అగ్ని ఆరదు, పురుగు చావదు. అందుకనే మన ప్రాణము ఈ శరీరంలో ఉండగానే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారిని సొంత రక్షకుడిగా అంగీకరించి ఆయన యొక్క మార్గములో నడుచుకోవాలన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. ఇంకా ఏమంటూ ఉన్నాడు అంటే ప్రియులారా, అయితే కుటుంబ సభ్యులుగా, బంధువులుగా, రక్త సంబంధికులుగా, సంఘముగా విషయాన్ని చేసి మన మధ్యలో లేదని ఇరువురు కుమారులకు కానీ కోడళ్ళకు కానీ మనవల మనవరాలకి ఇంతకాలం మా మధ్యలో ఉన్నదని బాధ అనేది రక్త సంబంధికులు అందరికీ ఉంటూ ఉన్నది ప్రియులారా. కానీ తిరిగి మరలా ఆమెను మనము చూస్తామన్నటువంటి నిరీక్షణ ఒక్క క్రైస్తవులకు తప్ప లోకములో ఎవరికి కూడా లేదు ప్రియులారా. ఉన్నదమ్మా? ఉన్నది అని గ్రంథము మనకు సెలవిస్తూ ఉన్నది. చూడండి, తెస్సలోనికి రాసినటువంటి మొదటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనంలో ఎప్పుడు కూడా మన సహోదరులు చెబుతున్నటువంటి మాటలే, నేనేం కొత్తవి చెప్పట్లేదు ప్రియులారా. చూడండి, తెస్సలోనికి రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయం 13వ వచనము, సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము. ఎవరంట? నిరీక్షణ లేని ఒక జనమున్నది. ఎవరా జనము? దేవుని నమ్ముకున్నటువంటి వారు, లోకంలో ఉన్నటువంటి వారు, పాపమనే బంధకాలలో పడి ఉన్నటువంటి వారు ఒక జనాంగం అయితే ఉన్నది. వారేంటి? మానవుడికి ఒక్కసారే మరణం వస్తుంది, ఆ తర్వాత మనం కుక్కగానో పందిగానో లేకపోతే వేరే విధంగా పుడతారు అని లోకంలో ఉన్నటువంటి అనేక మంది ఆలోచన కలిగి ఉంటూ ఉన్నారు. కానీ దేవుడు ఏమన్నాడు తెలుసా? చూడండి, ఆ కింద వచ్చిన వాళ్ళు అంటాడు, ఇతరుల వలె మీరు దుఃఖపడకుండా నిమిత్తము నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండా మాకిష్టము లేదు. యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడలా. క్రైస్తవులం కదా, క్రీస్తును నమ్ముకున్నటువంటి వారము కదా, క్రీస్తు రక్తంలో కడగబడ్డటువంటి మనము లోకంలో ఉన్నటువంటి ఆలోచనల ప్రకారం జీవించకూడదు. మనం నమ్ముకున్నటువంటి దేవుని యొక్క కుమారుడుగా పిలువబడ్డటువంటి యేసుక్రీస్తు ఒక మానవుడిగా ఈ లోకానికి వచ్చి 33 సంవత్సరాలు మన మధ్యలో నీవు నేను ఎలాగైతే ఈ లోకంలో జీవించగలుగుతూ ఉన్నామో, ఎలాగైతే శరీరాన్ని కలిగి ఉన్నామో, యేసుక్రీస్తు కూడా 2025 సంవత్సరాలకు ముందు ఈ లోకంలో జీవించినటువంటి వాడిగా మనము చూడగలం ప్రియులారా. అందుకనే ఓ తెస్సలోనికలో ఉన్నటువంటి సంగమా, మరణించిన వారి గురించి మీకు తెలియకుండా మాకిష్టం లేదు. అదేమనగా యేసు క్రీస్తు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన ఎడలా ఏం చేయాలంట క్రైస్తవులు? నమ్మకం కలిగి ఉండాలి ప్రియులు. ఎవరి యందు? తండ్రి అయినటువంటి దేవుని యందును, కుమారుడైన యేసు క్రీస్తునందును, పరిశుద్ధాత్మ యందును మనం ఏం కలిగి ఉండాలంట? నమ్మకాన్ని కలిగి ఉండాలి ప్రియులారా. నమ్ముట నీ వలన అయితే సమస్తమును సాధ్యమే ప్రియులారా. నమ్మాల. మనం చేయవలసింది ఏమి లేదు. మన నుంచి దేవుడు డబ్బు అడగట్లేదు, లేకపోతే బంగారం అడగట్లేదు, వెండిని అడగట్లేదు, ఏమీ అడగట్లేదు. నీవు నా యందు విశ్వాసం ఉంచుము, నీవు అనేకమైనటువంటి కార్యాలు చూస్తూ అని దేవుని యొక్క గ్రంథం మనకు సెలవిస్తూ ఉన్నది ప్రియులారా. అందుకనే కింద వచ్చిన ఆయన అంటాడు చూడండి, అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. ఎప్పుడు? రెండవ రాకడ సమయములో. మనకంటే పూర్వీకులు, మనకంటే పితరులు, మనకంటే ప్రవక్తలు, న్యాయాధిపతులు, రాజులు, క్రీస్తునందును మృతి పొందినటువంటి మృతులు, వారందరిని కూడా ఎప్పుడు మనము చూస్తాము అంటే తన రెండవ రాకడ సమయములో మొట్టమొదటిగా లేచేది మృతి పొందినటువంటి వారే ప్రియులారా. ఈ నిరీక్షణ అందరికి ఉన్నదా? లేదు ప్రియులారా. మనకు ఉండాల. మనకు బాధ అనేది ఉంటుంది, వేదన అనేది ఉంటుంది, వారు చేసినటువంటి జ్ఞాపకాలు అనేవి కుటుంబ సభ్యులకు ఉంటూ ఉన్నది. కానీ ఈ యొక్క ఆదరణలో మనం ఏం చేయాలా? మరలా మా యొక్క తల్లిని కానీ లేకపోతే మా యొక్క యమును కానీ ఈమెను చూస్తామన్నటువంటి ఆలోచన క్రైస్తవులకు ఉంటుంది అని ఈ గ్రంథం మనకు సెలవిస్తూ ఉన్నది ప్రియులారా. అందుకనే పౌలు ఏమన్నాడు? తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 4వ అధ్యాయము 6వ వచనములో, నేనిప్పుడే ప్రాణార్పముగా పోయబడుచున్నాను, వెడలిపోతూ ఉన్నాను, నా కాలము. చూడండి ఒకసారి తిమోతికి రాసినటువంటి రెండవ పత్రిక 4:6లో ఆయన అంటాడు, నేనిప్పుడే ప్రాణార్పముగా పోయబడుచున్నాను, నేను వెడలిపోవు కాలము సమీపమై ఉన్నది. మంచి పోరాటము పోరాడి తిని, నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసము కాపాడుకుంటుని. 14 పత్రికలు రాసిన పౌలే తన జీవితకాలం అంతయు క్రీస్తును ఎంతో మరి గౌరవంగా చూసినటువంటి వ్యక్తే. అలాగే అలాంటి పౌలంటూ ఉన్నాడు, నేనిప్పుడే ప్రాణార్పముగా పోయబడుచు ఉన్నాను, నేను వెడలిపోయి కాలము సమీపమై ఉన్నది. అయితే ఏమంటూ ఉన్నాడు ఇక్కడ చూడండి, అక్కడ నా పరుగు కడముట్టించి తిని, విశ్వాసమును కాపాడుకుంటుని. నా 66 సంవత్సరాల జీవితంలో నేను దేవుని యొక్క సేవ చేస్తూ అనేక క్రీస్తు యొక్క సంఘములు స్థాపిస్తూ ఇదిగో అనేక సాతానుల ద్వారా అనేక విధాలుగా నేను శ్రమపడ్డప్పటికీ కూడా నా విశ్వాసాన్ని నేను ఎప్పటికీ కూడా పోగొట్టుకోలేదు ప్రియులు. కొన్నిసార్లు శ్రమలు వస్తాయి, కొన్నిసార్లు బాధలు వస్తాయి, కొన్నిసార్లు ఇలాంటి కుటుంబంలో జరుగుతూ ఉంటాయి. కానీ వీటిల్లో మనము ఆదరణ కలిగి ఉండాలంటే దేవుని యొద్దకు రావాలా, దేవుని యొక్క మాటలు వినాలా. దేవుడు ఏం తెలియజేస్తూ ఉన్నాడు, మరణాన్ని గురించి, శ్రమల గురించి ఆయన ఏం తెలియజేస్తూ ఉన్నాడని దేవుని దగ్గరికి వచ్చినట్టయితే మనకేమొస్తుందంట, గొప్ప ఆదరణ వస్తూ ఉంటూ ఉండదు ప్రియులు. మానవుడు ఎవరైనా ఆదరణ ఇవ్వగలడా? మానవుడు ఎవరన్నా మనకి మరి ఏదైనా చేయగలడా? ఏం చేయలేడు ప్రియులారా. ఎందుకంటే దేవుడు అంటాడు, మనుషులను నమ్ముట కంటే, రాజులను నమ్ముట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలన్నాడు ప్రియులారా. దేవుని యొక్క మేలే, దేవుని యొక్క ఆలోచనే. అందుకని ఇంకా ఇక్కడ ఏమంటూ ఉన్నాడు, విశ్వాసము కాపాడుకుంటుని, ఇక మీదట నా కొరకు నీతి కిరీటము ఉంచబడి ఉన్నది. ఈ లోకంలో క్రైస్తవులుగా, క్రైస్తవురాలిగా నీవు నేను మరణం వరకు కూడా నమ్మకం కలిగి జీవించినట్టయితే ఏ కిరీటం వస్తుందంటమ్మా? నీతి కిరీటము, జీవ కిరీటం అనేది ఉన్నది అన్నటువంటి విషయాన్ని మనం ఇక్కడ చూస్తూ ఉన్నాం. అందుకనే ప్రియులారా, ఈ లోకంలో మనం బ్రతికి ఉండగానే దేవుని నమ్ముకోవాలా, యేసుక్రీస్తునందు విశ్వాసం కలిగి ఉండాలా. మనకి ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని బాధలు వచ్చినా, ఎన్ని ఇరుకులు వచ్చినా మనము దేవుని పట్ల విధేయత కలిగి ఉండాలని దేవుని యొక్క గ్రంథం మనకు సెలవిస్తూ ఉన్నది. అందుకనే చూడండి, పేతురు రాసినటువంటి రెండవ పత్రిక 1వ అధ్యాయము 13వ వచనాన్ని మనం చదువుకుందాము. పేతురు రాసినటువంటి రెండవ పత్రిక మొదటి అధ్యాయము 13వ వచనాన్ని చదువుకుందాం. మరియు మన ప్రభు అయిన యేసుక్రీస్తు నాకు సూచించిన ప్రకారము నా గుడారమును త్వరగా విడిచిపెట్టవలసి వచ్చినని ఎరిగి. ఏంటి, పేతురు యేసుక్రీస్తుతో తిరిగినటువంటి పేతురు, సంఘానికి ప్రాముఖ్యమైనటువంటి ఆ యొక్క తాళపు చెవులిచ్చినటువంటి ఆ పేతురికే ఈయనంటూ ఉన్నాడు, యేసుక్రీస్తు నాకు సూచించిన ప్రకారము అన్నాడు ప్రియులారా. అంటే ఏం సూచించాడు? ఇంత సేవ చేసినా, ఇంత పరిచర్య చేసినా మరణం అనేది వస్తూ ఉన్నదని దేవుని చేత బోధింపబడినట్టుగా మనము చూస్తూ ఉన్నాం. ఇంకా ఏమంటూ ఉన్నాడు కింద వచనంలో చూడండి, నేను ఈ గుడారములో ఉన్నంత కాలము ఈ సంగతులను జ్ఞాపకము చేసి మిమ్మును రేపుట న్యాయమని ఎంచుకొనుచున్నాను. ఈ గుడారములో అంటే శరీరం అనే ఈ గుడారములో నివసించినంత కాలము కూడా దేవుని యొక్క సువార్తను మీకు బోధిస్తూ, అలాగనే మిమ్మల్ని నేను చనిపోయిన తర్వాత కూడా ఈ వాక్యాన్ని నేను భద్రపరుస్తూ మీ కొరకు రాస్తూ, నేను చనిపోయిన తర్వాత కూడా అపోస్తులైనటువంటి పేతురు ఏ వాక్యాన్ని బోధించాడని మీరు తెలుసుకోవాలని చెప్పేసి మిమ్మల్ని రేపుచున్నాను. అంటే ఈనాడు మనము కూడా ప్రియులారా విన్నటువంటి వాక్యాన్ని ఏదో ఆదివారం వస్తూ ఉన్నాం, వింటూ ఉన్నాము, కానీ విన్నటువంటి వాక్యాన్ని మనం మర్చిపోకూడదు. దాన్ని ఏం కావాలంటూ ఉన్నాడు? దాన్ని జ్ఞాపకం చేసుకోవాలా, నెమరు వేసుకోవాలా అని దేవుని యొక్క గ్రంథం మనకు సెలవిస్తూ ఉన్నది. ఇంకా ఏమంటున్నాడు చూడు కింద వచనంలో, ఈ గుడారములో ఉన్నంత కాలము ఈ సంగతులను జ్ఞాపకము చేసి మిమ్మును రేపుట న్యాయమని ఎంచుకొనుచున్నాను. నేను మృతి పొందిన తరువాత కూడా మీరు నిత్యము వీటిని జ్ఞాపకము చేసుకున్నట్లు జాగ్రత్త పడాల ప్రియులారా. నేను మృతి పొందుతా, నేను అనేక సంవత్సరాలు బ్రతకటానికి లేదు, నేను ఈ మానవున్నే కనుక నాకు కూడా మరణం అనేది వస్తూ ఉన్నది. కానీ నేను మరణించిన తర్వాత పేతురంతటి వాడే చనిపోయాడే, ఆయన్ని తిరిగి లేపలేని యేసుక్రీస్తు దేవుడు కుమారుడు అయితాడని మీలో అల్ప విశ్వాసం అనేది ఉండకూడదు. కాబట్టి మనుషులకు మరణం అనేది తథ్యము, ఇది గుర్తుపెట్టుకోండి అని చెప్పేసి ఈ యొక్క రోమా పట్టణంలో గురించి ఈ పేతురు మనకు తెలియపరుస్తూ ఉన్నాడు ప్రియుల. కొంతమంది చూడండి, ప్రార్థనకు వెళ్తూ ఉన్నప్పుడు కొన్నిసార్లు మనకు మరణాలు అనేవి వస్తూ ఉంటాయి. అప్పుడు అన్యులు ఏమనుకుంటారు, వీళ్ళు క్రీస్తుని నమ్ముకున్న వారేగా, దేవుని నమ్ముకునేవారేగా, మరి వారు దేవుడు కాపాడవచ్చు కదా అని అనేక మంది మన ఎగతాళిగా మాట్లాడవచ్చు. కానీ మరణం మన వశంలో ఉన్నదమ్మా? లేదు, దేవుని యొక్క వశంలో ఉన్నది. ఎప్పుడు పిలిస్తే అప్పుడు వెళ్ళేవారిగా మనమందరం కూడా ఉండాలని దేవుని యొక్క గ్రంథం మనకు సెలవిస్తుంది. అందుకని పౌలు అంటాడు, ఏమంటాడు? ఫిలిప్పీయులకు రాసినటువంటి పత్రిక 1:19 నుంచి 23 చదువుకుంటూ ఉన్నప్పుడు, నా బ్రతుకుట క్రీస్తే, చావైతే మేలన్నాడు ప్రియుల. అంటే బ్రతికినంత కాలం క్రీస్తు కొరకే నేను జీవిస్తా, ఒకవేళ మరణం వస్తే ఆ మరణమే మేలు అన్నటువంటి విషయాన్ని ఇక్కడ మనము చూస్తూ ఉన్నాం. కాబట్టి ప్రియులారా, మరి ఈ విషయాన్ని చేసిన కూడా ఒకానొక సమయంలో మనం అందరం కూడా రెండవ రాకడ సమయంలో చూస్తామన్నటువంటి ఆ నిరీక్షణ కలిగి ఉండాలి. ఎందుకంటే ఆమె బ్రతికినంత కాలము కూడా క్రైస్తవురాలుగానే ఉన్నది, ఏ దేవుని యొక్క మందిరానికి వచ్చింది, ఆరాధనలో పాల్గొంటూ ఉన్నది. కాబట్టి ఆమె క్రీస్తులో మరణించినది కనుక తిరిగి చూస్తామన్నటువంటి ఆ నిరీక్షణ కుటుంబానికి మనందరికీ కూడా ఉండాలని చెప్పేసి ఈ యొక్క ఆదరణ మాటలు మీకు తెలియజేస్తూ, నాకు నేను కూడా తెలియజేసుకుంటూ, మీ అందరికి కూడా ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు నామమున వందనాలు తెలియజేస్తూ, ఈ అవకాశం ఇచ్చినటువంటి అన్నగారికి వందనాలు తెలియజేస్తూ ఈ యొక్క వాక్యాన్ని ముగించుకుంటూ ఉన్నాం.
సరే, మంచిది పిల్లారా, ఈ సమయంలో శ్రేష్టమైన మాటలు అందించినటువంటి సహోదరు.